కోకాలు నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స అహ్ యు ఉండేది బట్ నౌ వి హావ్ కట్టింగ్ ప్లాస్టిక్ కట్టింగ్ బోర్డ్స్ అండ్ ఎవరీ టైం యు కట్ ఆన్ ది ప్లాస్టిక్ కటింగ్ బోర్డ్ లిటిల్ బిట్ ఆఫ్ ప్లాస్టిక్ ఇస్ గెట్టింగ్ స్క్రాప్డ్ స్కేప్ స్క్రేప్ అవుతా ఉంటుంది అది ఫుడ్ లో కలిసే అవకాశం ఉంది ఒకవేళ మనం వుడెన్ కటింగ్ బోర్డ్స్ అనుకుంటామా అది వాష్ చేసిన తర్వాత సరిగ్గా ఆరకపోతే దాంట్లో బ్యాక్టీరియా అవన్నీ పోడ్ అంటే పోర్ పోరస్ గా ఉంటుంది కదా అది వాష్ చేసి ఎండలో పెట్టి కంప్లీట్ గా డ్రై అయిన తర్వాత యూ కెన్ స్టిల్ యూజ్ ఇట్ అగేన్ కానీ ఇఫ్ యూ డోంట్ డూ దట్ వుడ్ హోల్డ్స్ వాటర్ అండ్ దాంట్లో మళ్ళీ బ్యాక్టీరియా బ్రీడ్ అయ్యి ఈస్ హార్మ్ఫుల్ ఓ మై ఎవరు చిన్న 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 బట్ మన పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ బికాస్ ఇట్ అండ్ అండ్ క్లీన్ కింద ఒక పెట్టుకునే వాళ్ళం బాగుంది వర్డ్ కూడా అయిపోయింది సో అట్లా జస్ట్ కంటైనర్స్ జార్స్ లో పెట్టుకోవడం బెటర్ దాన్ ప్లాస్టిక్ డబ్బా అది కూడా ప్లాస్టిక్ మీకు తెలిసిందే ఎవ్రీ టైమ్ యూ వాష్ కొంచెం కొంచెం ప్లాస్టిక్ లీచ్ అవుతా ఉంటుంది అంటే ఫుడ్ గ్రేడ్ అందరు అమ్మరు ఫుడ్ గ్రేడ్ ఇస్ లిటల్ ఎక్స్పెన్సివ్ అది కూడా ఎండలో పెట్టవద్దు బికాస్ సమ్థింగ్ ఆల్వేస్ మెల్ట్స్ అండ్ లీచెస్ ప్లాస్టిక్ డెఫినెట్లీ లీచెస్ ఇయర్ ఆఫ్టర్ ఇయర్ ఆఫ్టర్ ఇయర్ సో అది యూనో ఫుడ్ లో కలడం సింపుల్గా అప్పుడు మన దగ్గర అల్యూమినియం డబ్బాలు ఉండేవి స్టీల్ డబ్బాలు ఉండేవి అవును అండ్ ఐ రిమెంబర్ మై తో ఫర్ ద లాంగ్ ఈవెన్ టిల్ టుడే లైక్ ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ ఐఎమ్ నా చిన్నప్పటి నుండి అదే స్టీల్ డబ్బాస్ ఇన్ డిఫరెంట్ సైజెస్ ఫర్ ఆ పప్పు బియ్యం ఉప్పు అండ్ లైక్ ఎన్ని విడి అండ్ ఎవ్రీ అసలు ఆ స్టీల్ డబ్బాలు చూస్తేనే పండగలా ఉండేది కళక కళ మెరిసిపోతూ సో సింపుల్ థింగ్ దట్ వాజ్ సస్టైనబుల్ బికాస్ ఇప్పటి వరకు మా అమ్మ ఒక్కసారి కూడా చేంజ్ చేయలేదు డబ్బాల్ని అండ్ దే లాస్ట్ దే ఇస్ నో హార్మ్ అండ్ యూనో లై కెమికల్స్ ఆ ప్లాస్టిక్ లీచింగ్ అవన్నీ వేయలేదు కత్తిపీట స్టిల్ మై మదర్ యూజెస్ మన పెద్దవాళ్ళు ఇవన్నీ సెటప్ చేసిన థింగ్స్ ఇన్ ద కిచెన్ కానీ ఇప్పుడు మనం ఆ బుల్లెట్ వచ్చిందని ఇంకొకటి వచ్చిందని చాపర్ అనేసి స్టార్ట్ ఇన్స్టాలో మనకి ఈ ఇన్స్టాలో అయితే చూస్తే ప్రతిదానికి ఒక పరికరం ఉందండి అవును వెల్లుల్లి కట్ చేయడానికి ఒక పరికరం వెల్లుల్లి దంచి ఇది వరకు తొక్క తీసేసి పోపులో వేసేవారు ఇప్పుడు గార్లిక్ కట్టర్ అండ్ ఫుడ్ ప్రాసెసర్ అనేసి ఒకటి సాలెడ్ కటర్ అని అసలు రకరకాలు అవన్నీ ఎక్కడ పెట్టుకోవాలి ఎవరు క్లీన్ చేయాలి నైన్టీ పర్సెంట్ ప్లాస్టిక్ అది అది ఇంకోటి గమనించండి నైన్టీ పర్సెంట్ ప్లాస్టిక్ ఆ ఏ గ్రేడ్ ప్లాస్టిక్ ఎవరు దాన్ని అథెంటిఫికేషన్ చేయట్లేదు సో ఇట్ హ్యాస్ టు బి సింపుల్ సింపుల్ లైఫ్ స్టైల్ని కనుక మనం ఫాలో అయితే అంతే మన కంట్రీలో అది ఉండింది ఇట్స్ నాట్ దట్ సడన్ గా మనం కొత్త కొత్త దారులు వెతుక్కోవడం కాదు మన అమ్మమ్మ వాళ్ళు జస్ట్ టూ జనరేషన్స్ బిఫోరే ఇవన్నీ మనం చేసి ఉన్నాము సో జస్ట్ అట్లీస్ట్ అన్ని కాకపోయినా ఫిఫ్టీ పర్సెంట్ అన్న వీ బ్రింగ్ ఇట్ బ్యాక్ ఇన్ టు అవర్ కిచెన్ బికాస్ అక్కడ ఫుడ్ మెయిన్ ఫుడ్ తయారవుతుంది కాబట్టి అవును అండ్ దెన్ క్లోత్స్ అండ్ ద రెస్ట్ ఫాలోస్ క్లీనింగ్ యూనో అప్పుడు చిన్నప్పుడు జస్ట్ మై మదర్ ఉప్పేసేది ఫ్లోర్ క్లీనింగ్ కి ఎప్పుడైనా నిమ్మకాయ పిండేది యునో వాసన వచ్చినప్పుడు వానాకాలం అండ్ ఇంకోటి వానాకాలంలో నవ్ ఐ డూ ఆ వేస్తారా మీరు బేపాకు బేపాకులో కొంచెం నెయ్యి ఒక ఒక బగారా ఆకు కొన్ని లవంగాలు అండ్ కొంచెం ఒక దూప్ స్టిక్ నాన్ టాక్సిక్ నాన్ టాక్సిక్ చూసి తీసుకోవాలి మళ్ళీ చెప్తాను బగారా ఆకు అంటే బిర్యానీలో వేసి ఆకు బేలీఫ్ ఒకటి ఒకటి మీకు కావాలని ఒక వీడియో పంపుతాను కెన్ పోస్ట్ ఇట్ షూర్ షూర్ బేలీఫ్ ఒకటి ఒకటో లవంగాలు ఒక నాలుగు తర్వాత వేపాకు వేపాకు చాలా అండ్ దాని తర్వాత నెయ్యి నెయ్యి ధూప్ స్టిక్ కర్పూరం

ఇట్ గివ్స్ అవుట్ డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఎనర్జీ వెన్ ఇట్ బర్న్స్ అదే సేమ్ విత్ నెయ్యి కూడా సో ఇవన్నీ కలిపి మనం ఒకవేళ ధూపం వేస్తామనుకో ఇంట్లో కొన్ని మన ఇంట్లలో కూడా కొన్ని కార్నర్స్ మనం ఎక్కువగా వాడని కార్నర్స్ డెట్ స్పేసెస్ అంటాం అవి ఉంటాయి ఆ ప్లేసెస్ లో ఎక్కువ వాడము అక్కడ ఎక్కువ చీప్ వెళ్ళదు సో ఎనర్జీస్ అనేటివి ఆ కార్నర్స్ లో బ్లాక్ అయి ఉండిపోతాయి నిజంగానే మీరు ఫీల్ అయ్యారా ఇవ్వండి అంటే అప్సలోట్లీ బికాస్ మీరు మెడిటేషన్ చేస్తారు సరే నేను కొద్దిగా గొప్ప మెడిటేషన్ నేర్చుకుని చేశాను కాబట్టి కొంతమందికి అర్థం అవుతుంది బట్ అందరికి ఇది అప్లికబుల్ అంటే ఇఫ్ అబ్సల్యూట్లీ వాళ్ళకి తెలియకుండా ఒకలాంటి ఎనర్జీ వైబ్రెన్సీ అనేది మనకి ఏర్పడుతుంది లైక్ స్పెషల్లీ సింపుల్ మనం చల్లనీళ్ళతో స్టాండ్ చేసినప్పుడు ఒకలాంటి ఏ నో ఎనర్జీ యూ యూ బికమ్ లైవ్ అట్లాగే వెన్ ఆల్ ద కర్టన్స్ ఆర్ ఓపెన్ ఈ డెడ్ స్పేసెస్ ఏదైతే ఉంటాయో మన ఇంట్లో రోజు మనం వాడిని స్పేసెస్ అవి వెంటిలేషన్ లేకపోయేసరికి సమ్ కైండ్ ఆఫ్ ఎనర్జీస్ ఆ బ్లాక్ ఈ ధూపం వేసినప్పుడు అవంతా క్లెన్స్ అయిపోతాయి ఒకలాంటి ఇప్పుడు మన ఇల్లు కడుక్కున్నట్టు అండ్ విత్ మెడిసినల్ ప్రాపర్టీస్ సో ఏదైనా వర్షపడ్డప్పుడు ముక్క వాసన ఉన్న ప్లేసెస్ అయినా ఎక్కడైనా బ్యాక్టీరియా బ్రీడ్ అవుతున్న ప్లేసెస్ అయినా ఇట్లా చిన్న చిన్న క్రిములు ఉన్న కార్నర్స్ అవన్నీ దే జస్ట్ బికమ్ సో ప్యూరిఫైడ్ అండ్ మస్కిటోస్ కి వన్ ఆఫ్ ద బెస్ట్ ఇది బెస్ట్ టిప్ చెప్పారు అందరికీ అర్థం అవుతుంది బెస్ట్ మస్కిటో రిపెల్లెంట్ రైని సీజన్ గెస్ట్ అండ్ అది కూడా వితౌట్ ఎనీ కెమికల్స్ అండ్ విచ్స్ బెనిఫిషియల్ సో పొద్దున సాయంత్రం ఒక పూట రోజుకి వన్స్ ఇన్ టూ డేస్ సరిపోతుంది టూ డేస్ బాగా దాన్ని కానీ బాగా తిప్పాలి ఆ పోగా వచ్చేసరికి తిప్పి అండ్ జస్ట్ సిట్స్ ఇన్ ద హౌస్ అండ్ ఇట్ జస్ గివ్స్ యూ దట్ వెరీ డిఫరెంట్ ఎనర్జీ ఏదో పూజారూమ్ లో అనిపిస్తుంది ఇల్లంతా పూజారూము లాగా ఫీలింగ్ వస్తుంది కళ వస్తుంది డెఫినెట్ గా కళకళతుంది ఇల్లు సో ఇది వీటితో పాటు అఫ్ కోర్స్ అంటే మీరు వాడని పరికరాల గురించి మాట్లాడారు హౌ అక్యూమిలేట్ థింగ్స్ సో వీటిలో ఒక చాలా ఇంపార్టెంట్ థింగ్ షో కేస్ పీసులు అండి అర్థమైంది కదా యా షోకేస్లో పెట్టేవి చాలా పెట్టుకుంటాం మనం అందం కోసం అది తెచ్చిన రెండు రోజుల వరకు బాగుంటుంది ఆ తర్వాత చూస్తే మెల్లి మెల్లి మెల్లిగా దుమ్ము చేరడం మొదలవుతుంది దాన్ని తుడవాలంటే అది అందరికీ ఒప్పుకుండదు టైం ఉండదు సో డీ క్లెటర్ విఆర్ టాకింగ్ అబౌట్ డీ క్లెటర్ కాబట్టి చెప్తున్నాను ఎంత తక్కువ యూనో వస్తువులు మన ఇంట్లో ఉంటే మెంటలీ అంత స్ట్రెస్ ఫ్రీ ఉంటారు మీరు ఇప్పుడు నాకు కూడా ఒక్కొక్క రోజు ఈ టాప్కి కి ప్యాంట్ వేసుకోవాలి ఈ స్కర్ట్కి కి యూనో ఇది పెట్టుకోవాలని త్వరగా వచ్చేస్తుంది సమ్ డేస్ యు ఆర్ అలర్ట్ సమ్ డేస్ ఎంత ఆలోచించినా ఇది దీనికి బాగాలేదు ఇది ఇద్దాం సో దిస్ మైండ్ ఈస్ గెటింగ్ క్లటర్డ్ ఎందుకలాగా కరెక్ట్ అది నాకు కూడా చాలా అవుతుంది ఎవ్రీడే ఎనర్జీస్ మనది వేరు అండ్ క్రియేటివిటీ ఒక రోజు వేరేలాగా ఉంటుంది మనకి అన్ని రోజులు ఒక్క రకంగా అందరు ఉండలేరు ఇట్ ఈస్ ఇంపాసిబుల్ అండ్ ఒకటేలాగా ఎవ్రీ డే మనం ప్రజెంట్ చేసుకోవాలి మనని మనం అనేసరికి ఆ స్ట్రెస్ విల్ యాడ్అప్ దట్ ఈస్ ద వర్స్ థింగ్ అంటే ఇది అన్నెసెసరీ మైండ్ని బిజీ పెట్టుకోవడం సో లాట్ ఆఫ్ పీపుల్ ఆస్క్ నో లైక్ సక్సెస్ఫుల్ పీపుల్ లైన్ ఉంది సక్సెస్ఫుల్ పీపుల్కి అన్నీ చేయడానికి అంత టైం ఉంటుంది అంటే ఎందుకు సక్సెస్ఫుల్ వాళ్ళు ఎందుకంటే వాళ్ళు ద నాట్ బిజీ హియర్ మనం చేసేదానికంటే ఇక్కడ బిజీ ఉండేసరికి మనకి ఓ చాలా బిజీ ఉన్నాం అనిపిస్తుంది అవును బట్ దట్ ఈస్ మెయిన్ ప్రాబ్లం చాలా మందికి వచ్చేదే ప్రాబ్లం అక్కడ సో ఇది డీక్లెటర్ చేసుకోవాలి ఫస్ట్ ఇది డీక్లెటర్ అయినప్పుడు ఎవ్రీథింగ్ లుక్స్ ఈజీ చాలా మల్టీ బిలియన్ డాలర్ ఇండస్ట్రీస్ ఉన్న పెద్ద పెద్ద సీయోస్ దే హావ్ వన్ యూనిఫామ్ రోజు వైట్ షర్ట్ బ్లాక్ ప్యాంట్ లైక్ దే సెట్ యూనిఫామ్ లాగా బికాస్ దేర్ టైమ్ ఈస్ సో వాల్యుబుల్ వాళ్ళు ఒక్క నిమిషం కూడా వాళ్ళ ఎనర్జీని ఏ డ్రెస్ వేసుకోవాలి దేనికి ఏ బెల్ట్ పెట్టుకోవాలి దానికి ఏ సాక్స్ వేసుకోవాలి దానికి ఏ షూస్ వేసుకోవాలి దానికి వేస్ట్ చేయడానికి వాళ్ళు దే డోంట్ వాంట్ వేస్ట్ దట్ టైం అంటే జస్ట్ ఇమాజిన్ దట్ ఈస్ సో ప్రెషస్ బ్రెయిన్ ఎనర్జీ అనేది చాలా ప్రెషర్స్ అండ్ యూ ఓంట్ బిలీవ్ స్వప్న గారు వన్ థర్డ్ ఆఫ్ ద ఫుడ్ వీ ఈట్ ఈజ్ యూస్డ్ వై ద బ్రెయిన్ ఓహో బ్రెయిన్ ఇస్ మనం తిన్న ఫుడ్ ఎక్కువ అబ్జర్వ్ వాడేసుకుంటుంది దాని ఎంత స్ట్రెస్ ఫ్రీగా ఉంచితే అంత యాక్టివ్గా ఉంటాం పిచ్చి పిచ్చి వాడి వాడకుండా ఏదైతే మీనింగ్ఫుల్ వాల్యుబుల్ వాటికి వాడాలి తప్ప డ్రెస్ వేసుకోవాలి ఈ రోజు చెప్పులు ఏం వేసుకోవాలి దీనికి అది మ్యాచింగ్ అవుతుందా దాంట్లోనే సగం ఎనర్జీస్ కానీ చాలా సార్లు ఈ ప్రాబ్లమ్ వస్తుంది కొన్నిసార్లు ఏ డ్రెస్ మనకి మన గురించి హ్యాపీగా ఉండదు ఫీల్ గుడ్ ఎందుకు రోజు మన ఎమోషన్ ఉంటుంది ఒక రోజు చాలా చిన్న అవుట్ ఫిట్ ఇంకో రోజు అస్సలు దాన్ని వైపు కూడా చూడబోద్ది కాదు చాలా కరెక్ట్ అది ఐ థింక్ మోర్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వార్డ్రోబ్ ఓపెన్ చేసినప్పుడు ఐ వాట్ ఐ డిడ్ విత్ మై వార్డ్రోబ్ ఏం చేస్తారు చెప్పండి కరెక్ట్ ట్వంటీ టూ ఇయర్స్ నుండి నేను సైజ్ మారలేదు అది కొంతమంది అదృష్టం అంటే చెప్తున్నాను అంటే నా వార్డ్రోబ్ చూడండి లైక్ అప్పుడు కొన్న అవుట్ ఫిట్ నుండి ఇప్పుడు కొన్న అవుట్ ఫిట్ లో ఏది బికా అన్ని పడుతున్నాయి సో హౌ ఐ డీక్లెటర్ అంటే ఐ అన్నీ పెట్టుకుంటాను నేను అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క సెక్షన్ ఒకరోజు ప్యాంట్ సెక్షన్ ఒకరోజు సల్వార్ కమీ సెక్షన్ ఒకరోజు సారీ సెక్షన్ ఒక రోజు డ్రెస్ కాక్టైల్ డ్రెస్ సెక్షన్ అన్నీ బయట పెట్టుకొని చూస్తాను చూశాను అండ్ ఆ కలర్ మళ్ళీ వేసుకుంటానా అలాంటివి నేను ఎక్కువ కొన్నానా నా ఏజ్కి నా ఎమోషన్ అంటే ఎమోషన్స్ వెరీ ఇంపార్టెంట్ ఒక్కొక్క ఏజ్లో ఒక్కొక్కలాగా ఎమోషన్ మారుతుంది ఇప్పుడు అన్ ఆ స్టైల్ వేసుకుంటాను ఒక్కసారి ట్రూగా ఆలోచించేసి ఐ డిస్కార్డెడ్ హాఫ్ ఆఫ్ ఇట్ ఇప్పుడు పట్టినా సరే పట్టింది కదా వన్ చేసుకుందాం అంటే ఇంకా ఇట్ విల్ బికమ్ టూ బిగ్ మెస్ సో నా సైజెస్ ఉన్న నా అసిస్టెంట్స్ మా ఫ్రెండ్స్ మై ఫ్రెండ్స్ డాటర్స్ ఓ యంగ్ టీనేజర్స్ నా అక్క వాళ్ళ ఫ్రెండ్స్ డాటర్స్ వాళ్ళందరు నా సైజెస్లో లో ఉన్న వాళ్ళందరినీ లిస్ట్ రాసేసుకొని అందరికి పంపించేసారు అక్క ఉన్నా కూడా మీ సైజులో లేకపోతే ఇబ్బంది అదే అంటే నీ సైజు ఉంటే బాగుండునే ఇద్దరం ఇక్కడ షేర్ దట్ అంతే కదా అదే సో దట్స్ హౌ యాఫ్ టు క్లట్టర్ మన ఏజ్ మన మైండ్ సెట్ ఇప్పుడు మనం వేసుకుంటామా అని ఒకసారి మనం క్వశ్చన్ చేసుకొని ఒకవేళ డౌట్ ఉంటే ఒక బాక్స్ పెట్టుకోండి టూ టూ మంత్స్ తర్వాత రీవిజిట్ దట్ బాక్స్ అండ్ సీ ఇఫ్ యూ స్టిల్ డోంట్ లైక్ ఇట్ తీసేయండి మే బీ అనుకుంటే పెట్టుకోండి కరెక్ట్ అంటే కొన్ని అన్ని పడేయలేం కదా కానీ ఇచ్చినా కూడా అట్లీస్ట్ ఫైన్ ద రైట్ ఫుల్ పీపుల్ టు గివ్ ఇట్ అంటే బేసికల్లీ మనం ఏం చేస్తున్నాం అంటే మనం తీసి దాన్ని లెక్క లేకుండా పడేయట్లేదు

చినికి పోయి కూడా నైటీలు చాలా మంది ది కాంట్ పార్ట్ విత్ ఇట్ బాస్ నో ఒక కంఫర్ట్ వచ్చేస్తుంది బట్ ద పాయింట్ ఇస్ ఇవన్నీ చేయడం వల్ల ఏం జరుగుతుంది అంటే మనకి స్పేస్ ఓపెన్ అప్ అవుతున్నాయి ఎనర్జీ ఓపెన్ అప్ స్పేస్ ఓపెన్ అప్ అండ్ మెంటలీ వోంట్ బిలీవ్ ఎవ్రీ టైం అంటే ఎప్పుడు మీరు ఏదైతే కొన్ని సామాన్ తీసేస్తారు ఈవెన్ బుక్స్ అండి నేను బుక్స్ కూడా చాలా చదువుతాను ట్వంటీ టూ ఇయర్స్ నుండి బుక్స్ అన్ని కలెక్ట్ అయితే ఉన్నాయి సో అది కూడా నేను ఒక అనాదర్శం ఫోన్ చేసి వాళ్ళ ఏజ్ గ్రూప్ అడిగాను ఎన్ని నుండి అన్ని సంవత్సరాలకు పిల్లలు మీ దాంట్లో ఉంటారని సో దే సెట్ సో వాళ్ళకి చదవాల్సినవి మాత్రమే అవుట్ చేసి పంపడం జరిగింది అండ్ మా బాబు కూడా ఇప్పుడు పెరిగిపోయాడు సో చిన్నప్పుడు బుక్స్ అన్ని మళ్ళీ ఇంకొక స్కూల్ పంపడమో దాంతోనే మీ ఓపెన్ అప్ అవుతుంది స్పేస్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకొకటి నెక్స్ట్ టైం కొన్నప్పుడు ఇదంతా ఈ ఎక్సర్సైజ్ ఆలోచించి తక్కువ కొనడం స్టార్ట్ చేస్తుంది